Malupu tv సమర్పణ. దగా పడ్డపడుతున్న అన్నమయ్య జిల్లా సమగ్ర అభివృద్ధి పాలకులకు పట్టదా? జిల్లాలో ఖనిజ నిక్షేపాలు ఉన్న అభివృద్ధి మాత్రం శూన్యం. నీటిపారుదల ప్రాజెక్టులకు నిధుల కేటాయింపులు కేటాయించారు. జిల్లాలో ఉన్న సహజ సంపద పాలకులు కొల్లగొడుతున్నారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మంగంపేట ముగ్గురాయి గనిలో దొంగలు పడ్డారు. పరిశ్రమలు పెట్టి ఉపాధి కల్పిస్తామనే ఆలోచన లేని పాలకులు. అభివృద్ధి కొరకు నోరు మెదపని ఎమ్మెల్యేలు, ఎంపీలు. సదస్సులో భవిష్యత్తు కార్యాచరణ ప్రకటన, ప్రజా ప్రతినిధులకు వినతులు. 1,00,000 సంతకాల సేకరణ. జూన్ 23న జిల్లా వ్యాప్తంగా డివిజన్ రెవెన్యూ కార్యాలయం వద్ద ఆందోళన. జిల్లా అభివృద్ధి ఎలా చేయాలో సూచించిన వక్తలు. అన్నమయ్య జిల్లా సమగ్ర అభివృద్ధి జరగాలని, దానికి ప్రజాప్రతినిధులు నోరు మెదిపి ఈ ప్రాంత అవసరాలను, ఈ ప్రాంత నిరుద్యోగాన్ని రూపుమాపడానికి వ్యవసాయానికి నీరు అందించాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అన్నమయ్య జిల్లా సమితి ఆధ్వర్యంలో రాయచోటిలోని స్థానిక ప్రీతం కళ్యాణ మండపంలో జిల్లా సమగ్ర అభివృద్ధిపైన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సుకు సిపిఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు అధ్యక్షత వహించగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర నీటిపారుదల ప్రాజెక్టుల నిపుణులు తుంగ లక్ష్మీనారాయణ, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు డాక్టర్ ఎన్ తులసిరెడ్డి, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు గుజ్జుల ఈశ్వరయ్య, పారిశ్రామిక రంగ నిపుణులు విశ్వేశ్వర నాయుడు ఈ సదస్సుకు హాజరై ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ఏమి చేయాలని పాలకుల కర్తవ్యాల గురించి వివరించడం జరిగింది. ఈ సందర్భంగా తుంగా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ అన్నమయ్య జిల్లా ఏర్పడి 3 సంవత్సరాలు కావస్తున్న అభివృద్ధికి మాత్రం చాలా దూరంలో ఉన్నదని, ఈ జిల్లాలో నీటిపారుదల ప్రాజెక్టులు ఏ ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో పూర్తి కావడం లేదని, 3 దశాబ్దాల కాలంగా హంద్రీనీవా గాలేరు నగరి ప్రాజెక్టులో పనులు నత్తనడకన నడుస్తూ వ్యవసాయదారుల్లో కన్నీళ్లు తెప్పిస్తున్నారని, నీరు లేక రైతులు 800 అడుగులు 900 అడుగులు బోర్లు వేసినా నీళ్ల పడనటువంటి పరిస్థితి ఏర్పడుతుందని, రాయలసీమ ప్రాంతము కరువుల మారిన పడకుండా కృష్ణా నదీ జలాలు రాయలసీమకు తరలించి ఈ ప్రాంత కరువు నుండి విముక్తి చేయాలని 4 దశాబ్దాలుగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పోరాటాలు చేస్తూనే ఉన్నారని ఆయన గుర్తు చేశారు. శ్రీశైలం నుండి కాల్వ ద్వారా ఎన్నికల్లో ప్రాజెక్టుకు నీళ్లు రావాలని ఉన్నప్పటికీ నేటికీ అది నెరవేరడం లేదని, నేటికీ జిల్లాలో పెండింగ్లో ఉన్న హంద్రీనీవా గాలేరు నగరి ప్రాజెక్టులు పూర్తి కావడానికి నిధులు కేటాయించడంలో పాలక ప్రభుత్వాలు వైఫల్యం చెందాయని ఆరోపించారు. రాయలసీమ ప్రాంతం కరువు పీడిత ప్రాంతాల్లో పెండింగ్లో ఉన్న సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేసి రాయలసీమ వాసులకు నీటి సమస్యలు పరిష్కారం చేయాలని కోరారు. 40 సంవత్సరాలుగా నీటి ప్రాజెక్టులు పూర్తి చేయకుండా పాలకులు, ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. జిల్లాలో తెగిపోయిన అన్నమయ్య ప్రాజెక్టు నిర్మాణం చేయడానికి నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. హంద్రీనీవా పూర్తి అయితే అన్నమయ్య జిల్లాలో 1,50,000 ఎకరాలకు నీరు అందుతుందని, అదే గాలేరు నగరి పూర్తి కావడం ద్వారా రాజంపేట, కోడూరు ప్రాంతాలకు నీరు పుష్కలంగా లభిస్తుందని వారు అన్నారు. ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి నిచ్చెనలేసినట్టు 15,000 కోట్లు ఖర్చు పెడితే సహజ సిద్ధంగా వచ్చే జలాలను వదిలేసి ఎక్కడో సముద్రం పాలవుతున్నటువంటి నీటిని ఎత్తిపోతల పథకం ద్వారా రాయలసీమకు నీళ్లు తెస్తానని చెప్పడం విడ్డూరంగా ఉందని, అది కేవలం డబ్బులు ఖర్చు పెట్టడమే తప్పితే ఉపయోగం ఏమీ లేదని, 85,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం అంటే అది కేవలం వారి రాజకీయ లబ్ధి కొరకేనని వారు విమర్శించారు. ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వారి పదవులు కాపాడుకోవడానికి పదవీ కాంక్ష తప్పితే ప్రజల ప్రాంత అభివృద్ధి కొరకు నోరు మెదపలేని రాజకీయ నాయకులని వారు దయపెట్టారు. మరోపక్క ప్రాజెక్టులు పూర్తయిన వెలిగల్లు జురికోన కుడి ఎడమ కాలువలు నిర్మించక రైతుకు నీరందించలేని పరిస్థితి ఏర్పడిందని, ఇవన్నీ పూర్తి చేయడంలో పాలకుల నిర్లక్ష్యాన్ని జిల్లా ప్రజలు ఎండగట్టాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు తులసిరెడ్డి మాట్లాడుతూ అన్నమయ్య జిల్లా పేరులోనే సంఘ సంస్కర్త పేరు ఉన్నదని, అలాంటి వ్యక్తి యొక్క పేరు పెట్టి ఈ జిల్లా అభివృద్ధి చేయడంలో పాలకుల నిర్లక్ష్యం అడుగడుగునా కనిపిస్తున్నదని, ఈ జిల్లాలో సాహిత్యం సంస్కృతి నిండుగా ఉన్నదని, ఈ జిల్లాలో పండించే మామిడి, బొప్పాయి, టమోటా పంటలను భద్రపరుచుకోవడానికి జిల్లాలో 6 నియోజకవర్గంలో కోల్డ్ స్టోరేజ్లు ఏర్పాటు చేయాలని, రవాణా వ్యవస్థ మెరుగుపరచాలని కోరారు. టమోటా ఆధారిత పరిశ్రమలు, మామిడి ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేయాలని, రాష్ట్ర గవర్నర్ వేసవి విడిది చేసే హార్సిలీ హిల్స్ అభివృద్ధి చేయాలని, మదనపల్లిలో మెడికల్ కళాశాల ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అన్నమయ్య జిల్లా సమగ్రాభివృద్ధి జరగకుండా పాలకులు అన్యాయం చేస్తున్నారని, భవిష్యత్తులో జిల్లా సమగ్రాభివృద్ధి కోసం జరిగే ప్రజా ఉద్యమాల్లో పాల్గొంటానని తెలిపారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జి ఈశ్వరయ్య మాట్లాడుతూ ఈ జిల్లాలో ఉన్నటువంటి సహజ సంపదను కొల్లగొట్టుకుని సంపన్నులు అవుతున్నారు తప్పితే ఈ జిల్లా అభివృద్ధి కొరకు ఏ ఒక్కరూ పాటుపడడం లేదని, ఈ జిల్లాలో దొరికే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మంగపేట బైరటీస్లో దొంగలు పడి దోచుకుంటున్నారని, కేవలం కొల్లగొట్టడానికి అధికార ప్రతిపక్ష పార్టీలు ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. జిల్లా అభివృద్ధి కోసం సిపిఐ ఆందోళన వ్యక్తం చేస్తుంటే పాలకులు పట్టించుకోవడం లేదన్నారు. ఇసుక అక్రమ రవాణా అరికట్టలేదని విమర్శించారు. అలాగే ఈ జిల్లాలో దొరికే ఎర్ర చందనాన్ని దొంగల పాలు చేస్తున్నారని, దాని ఆధారంగా పరిశ్రమలు ఏర్పాటు చేస్తే ఈ ప్రాంత నిరుద్యోగులకు ఉపాధి లభిస్తుందని వారు అన్నారు. మరోవైపు రవాణా వ్యవస్థ అస్తవ్యస్తంగా రోడ్ల నిండా గుంతలు తప్పితే మరొకటి లేదని, నేషనల్ హైవే పనులు మొదలు పెట్టక నిర్లక్ష్యం వహిస్తున్నారని వారు అన్నారు. పరిశ్రమలు రావడానికి అవకాశం ఉందన్నారు. కడప బెంగళూరు రైల్వే లైన్ ఏర్పాటు చేయడంలో గతంలో వైసీపీ ప్రభుత్వం పాత అలైన్మెంట్ ప్రకారం వద్దని, కొత్త అలైన్మెంట్ ప్రకారం ముద్దనూరు మీదుగా బెంగళూరుకు తీసుకెళ్లాలని ఏకంగా ఎంపీలు కేంద్ర ప్రభుత్వానికి లేఖలు ఇచ్చారని, వైపు వేసిన ఈ జిల్లా మీదుగా రాయచోటి, పీలేరు, మదనపల్లె నియోజకవర్గం కలుపుతూ వెళ్లే రైలు మార్గాన్ని కొనసాగించే విధంగా చర్యలు తీసుకోవాలని గతంలో సిపిఐగా ఎన్నో ఉద్యమాలు చేసినప్పటికీ పాలక ప్రభుత్వాలు పెడచెవిన పెడుతున్నారని, ఈ యొక్క రైలు మార్గం రావడం ద్వారా పండించిన పంటలు ఎగుమతి చేయడానికి నిరుద్యోగులు తన ఉపాధి కోసం బెంగళూరు ప్రాంతానికి వెళ్లడానికి సులువుగా ఉంటుందని ఆయన గుర్తు చేశారు. ప్రస్తుతం టీడీపీ కూటమి ప్రభుత్వం కూడా ఈ రైల్వే లైను గురించి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని కూటమి నేతలు బీజేపీ జాతీయ నేతలపై ఒత్తిడి తెచ్చి కడప బెంగళూరు రైల్వే లైన్ పూర్తి కావడానికి ప్రయత్నం చేయాలని కోరారు. జిల్లాలో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్న చందంగా తయారైందని విమర్శించారు. జిల్లాలో పరిశ్రమలు లేక ఉపాధి అవకాశాలు లేక కువైట్, ఖత్తర్ లాంటి దేశాలకు వలసలు పోతున్నారని, జిల్లాలో వలసలు నివారణ కోసం పాలక ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలని డిమాండ్ చేశారు. మరోవైపు ఓబులవారిపల్లి నుండి కృష్ణపట్నం ఓడరేవు వరకు 1000 కోట్లతో నిర్మించిన రైల్వే లైను కేవలం సరుకు రవాణాకే ఉపయోగిస్తున్నారని, ప్రజా రవాణా కూడా జరిగే విధంగా ఆ మార్గంలో ప్రజల ప్రయాణించడానికి రైళ్లను కేటాయించాలని వారు కోరారు. జిల్లా సమగ్రాభివృద్ధి కోసం జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు జిల్లా ప్రజానీకం వద్ద సంతకాల సేకరణ చివరిగా జూన్ 23న జిల్లా వ్యాపితంగా ఉన్నటువంటి రెవెన్యూ డివిజన్ కార్యాలయం వద్ద ఆందోళనలు చేపడతామని తెలిపారు. సిపిఐ శాఖ మహాసభలలో ఈ జిల్లా సమగ్ర అభివృద్ధిపైన తీర్మానాలు చేసి జూలై మాసంలో మదనపల్లిలో జరగబోయే అన్నమయ్య జిల్లా సిపిఐ మహాసభల్లో జిల్లా సమగ్ర అభివృద్ధి ధ్యేయంగా అజెండాగా వేలాది మందితో సభ నిర్వహిస్తామని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో పారిశ్రామికవేత్త విశ్వేశ్వరరావు, సిపిఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు, సహాయ కార్యదర్శి మహేష్, సిపిఐ రాయచోటి నియోజకవర్గ కార్యదర్శి సిద్దిగాళ్ల శ్రీనివాసులు, జిల్లా కార్యవర్గ సభ్యులు సాంబశివ, కృష్ణప్ప, జ్యోతి చిన్నయ్య, సుమిత్రమ్మ, మనోహర్ రెడ్డి, మురళి, సుధీర్ కుమార్, టిఎల్ వెంకటేష్, ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి రంగారెడ్డి, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి వెంకటేష్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు పండుగోల మణి, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి సలీం భాషా తదితరులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో.